నమస్కారం గురుగారు.
నమస్కారం మా యామిని.
గురుగారు, ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో తులారాశి వారికి అసలు ఏ విధంగా ఉంటుందండి?
మనకి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కొన్ని గ్రహాలు మారుతున్నాయి, ప్రధాన గ్రహాలు. మామూలుగా ఇప్పుడు మనకి శని వక్రించి కుంభరాశిలో ఉన్నాడు. అటువంటి ఆ శని మనకి మార్చి ఇరవై తొమ్మిదో తేదీన రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కుంభరాశి నుంచి మీనరాశిలోకి మారుతున్నాడు, ప్రతి రాశికి కూడా. అలాగే ఈ యొక్క గురుడు మిథున రాశిలోకి ఇప్పుడు వృషభ రాశిలో ఉన్నాడు. ఆయన మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకి మిథున రాశిలోకి మారుతున్నాడు. అలాగే తర్వాత మళ్ళీ గురుడు, అదే గురుడు కర్కాటక రాశిలోకి అక్టోబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకి మారుతున్నాడు. అలాగే గురుడు మిథున రాశిలోకి వక్రించి డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వెనక్కి వస్తున్నాడు, వక్రిస్తున్నాడు. ఇక రాహు ఏం చేస్తాడు, మనకి ఇప్పుడు మీనంలో ఉన్నాడు. ఆయన కుంభంలోకి మే ఇరవై రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో రాహువు కుంభరాశిలోకి వస్తాడు. కన్యారాశిలో ఉన్నటువంటి కేతుగ్రహము మనకి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో సింహరాశిలోకి వెళుతున్నాడు. సాధారణంగా మనము ఈ యొక్క సంవత్సరానికి, ఉగాది సంవత్సరానికి పంచాంగ శ్రవణం చేస్తాం. రాశుల గురించి, వాటి గురించి, నక్షత్రాలు, బయట జరిగేటటువంటివన్నీ కూడా సమాజంలో ఉన్నటువంటివన్నీ చెప్పుకుంటాం. ఏ ఏ విపత్తులు జరుగుతాయి, ఏ భూకంపాలు వస్తాయా, ఇవన్నీ కూడా చెప్పుకుంటాం. కాబట్టి అయితే నూతన సంవత్సరము టూ థౌజండ్ ఇంగ్లీష్ సంవత్సరాది ఇది. సో మా జనవరి ఫస్ట్ నుంచి డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో జరిగేటటువంటి ఈ మొత్తము ఈ పన్నెండు రాశుల వారికి కూడా జరిగేటటువంటి అన్నీ కూడా మనం విడివిడిగా మనం చెప్పుకుందాం. తులారాశి వారు ఇంతవరకు సకల కష్టాలు అనుభవించారు. అష్టమ గురుడు, అప్పులు వద్దంటే తెగ అప్పులు ఇచ్చేశారు, తీసేసుకున్నారు. తీసేసుకుని చక్కగా ఇల్లు కట్టేశారు, అన్నీ బాగానే ఉన్నాయి. ఇప్పుడు ఎలా తీర్చాలా అన్న బాధల్లో ఉన్నారు. అటువంటి వాళ్ళకి అమృతాంజన్ లాగా, ఒక జండు బామ్లాగా ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఉంటుంది. భాగ్యంలోకి గురుడు వచ్చేస్తున్నాడు. అందువలన లెఫ్ట్ హ్యాండ్తో చేసిన అప్పులన్నీ తీర్చేస్తారు వీళ్ళు. పొలాలు అమ్మేస్తారు, వీళ్ళకి కొత్త పొలాలు కొనేస్తారు. మన పొలాలు అమ్మేయడం ఏంటంటే బాబు యోగం ఏంటంటావు? ఇరవై సంవత్సరాల నుంచి వాళ్ళ నాన్న ఏదో ఎంఓయు రాసి ఒక ఫేక్ గాళ్ళకి రాసి ఇరుక్కుపోయింది అనుకో, వాళ్ళ అన్నదమ్ములు వీళ్ళు లిటిగేషన్స్లో ఉన్నటువంటి పొలాలు ఇరవై సంవత్సరాల నుంచి తేలనటువంటివి ఈ సంవత్సరం వీళ్ళకి తేలిపోతాయి. ఆ విధంగా మంచి లబ్ధిని పొందుతారు భాగ్యగురుడు. ఎవరికైతే సంతానం లేదో అటువంటి వాళ్ళందరూ కూడా సంతానం కలిగేస్తారు. వీలున్నంత వరకు మగపిల్లలు పుడతారు. అంటే అది వ్యక్తిగత జాతకాన్ని బట్టి చెప్పాలా, ర్యాండమ్గా చెప్తున్నాం మనం.
మగపిల్లలు ఎక్కువ అవకాశం.
తర్వాత ఈ యొక్క తులారాశి వారికి మనకు వ్యాపారాలు, వీళ్ళు వ్యాపారాలు చేయడంలో దిట్టలు వీళ్ళు. వీళ్ళకి ఒకటే మైనస్ పాయింట్, ఎడ్వంటే తెడ్డివంటారు అనమాట. అందువల్ల పొడిచినట్టు మాట్లాడతారు. కాబట్టి వ్యాపారస్తులు అయినా సరే వీళ్ళు మంచివాళ్ళే అని చెప్పేసి వీళ్ళ దగ్గరే కొంటారు. మాటకారితనం ఉంటుంది వీళ్ళకి.
అయితే ఏంటి ఇప్పుడు ఈ సంవత్సరం వీళ్ళు ఈ రాశి వారికి సంబంధించి ఎలాంటి వ్యాపారాలు ప్రారంభిస్తే మంచిదంటారు, కలిసి వచ్చే అవకాశం?
తుల స్వీట్ షాపులు, బంగారం షాపులు, తర్వాత గురుడికి సంబంధించినవన్నీ, education institutes, hospitals, chartered accountants plants, ఇవన్నీ కూడా, ఈ షేర్స్, చిట్టి పాటల వ్యాపారాలు, ఆ తర్వాత టైలరింగ్ షాపులు, ఇవన్నీ కూడా బాగుంటాయి అన్నమాట. ఐరన్ ఇండస్ట్రీస్ ఇటువంటివన్నీ కూడా తులారాశి వారికి షష్టమ శని వస్తున్నాడు. ఎప్పుడు మార్చి ఇరవై తొమ్మిది తర్వాత అయితే ఇనుము సంబంధించిన వ్యాపారాలు కూడా చేసుకోవచ్చు, ఐరన్ స్క్రాప్ ఇలాంటివి. మార్చి ఇరవై తొమ్మిది లోపల అలాంటివి చేయకూడదు. తర్వాత అలాగే మనకి రాహు సాఫ్ట్వేర్ వ్యాపారాలు ఇవన్నీ కూడా మనకి అక్టోబర్ మే ఇరవై మే ఇరవై రెండు వేల ఇరవై ఐదు వరకు వీళ్ళు చేసుకోవచ్చు. ఆ తర్వాత మళ్ళీ చేయకూడదు. ఆ విధంగా ఈ పిల్లలు కూడా వీళ్ళు ఏం చేస్తారంటే, వీళ్ళకి పిల్లలు అందొచ్చేసినటువంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి వ్యాపారాలు అప్పచెప్పకూడదు. పిల్లలు అందించిన పిల్లలకి అప్పచెప్తే వీళ్ళు చెడగొట్టడానికి, గొడవలు తెచ్చిపెట్టడానికి అవకాశాలు ఉంటాయి. ఆ తర్వాత వీళ్ళ కన్ఫ్యూజన్స్లో ఈ తులారాశి వారిని ఉండడానికి అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు ఏదో సినిమాలో కేతుగాడు కేతు వచ్చేస్తున్నాడు, నీకు ఒక కేతుగాడు తగులుతాడని మన ఆలీ చెప్తాడు. ఆ విధంగా వీళ్ళకు ఒక కేతుగాడు తగులుతాడు అనమాట గ్యారంటీగా ఈ సింహరాశి వాళ్ళకి. దానివల్ల వీళ్ళు ప్రగతి పదంలోకి వెళ్తారు. ఇక్కడ హాయిగా వ్యాపారాలు చేసుకున్న వాళ్ళని, ఇక్కడ హాయిగా ఉద్యోగాలు చేసుకునే వాళ్ళని ఇక్కడ మా వద్దని చెప్పి క్లోజ్ చేయించేసి ఫారిన్ తీసుకుపోతాడు అనమాట. కాబట్టి ఫారిన్ యాత్ర సంబంధమయ్యి ఈ తులారాశి వారికి బ్రహ్మాండంగా ఉన్నాయి. తులారాశి వాళ్ళు ఎప్పుడు కూడా సినీ, సంగీత, సాహిత్య, కళా రంగాలలో ఉంటారు కాబట్టి వీళ్ళు సినిమాలు తీయడము, తర్వాత కథలు రాయడము, పాపం జీవితాలు అంకితం చేసిన వాళ్ళు ఉంటారు. మ్యూజిక్ డైరెక్టర్స్, రైటర్స్, మన సినీ ఫీల్డ్ అంతా కూడా ఒక ప్యాషన్ కోసం. అటువంటి వాళ్ళందరూ కూడా వీళ్ళు గ్యారంటీగా సక్సెస్ అవుతారనమాట. ఈ సంవత్సరం వీళ్ళకి మంచిగా ఉంటుంది.
అయితే ఏంటి ఈ రాశి వారికి సంబంధించి ఏమైనా ఆరోగ్య సమస్యలు ఉంటున్నాయా?
అనారోగ్యం తులారాశి వాళ్ళకి అసలు అనారోగ్యం ఉండదు అస్సలు. ఈ సంవత్సరం రవి కూడా వీళ్ళకి సహకరిస్తాడు. అసలు లక్ష దోషాలు తొలగిపోతాయి అన్నమాట వీళ్ళకి గురుడు భాగ్యంలోకి వచ్చేసరికి. మరి ఏమిటిరా అనారోగ్యం అంటే, మరి ఏజ్ని బట్టి మోకాళ్ళ నొప్పులు వస్తాయి. ఆ తర్వాత బాగా తింటే ఒబిసిటీ అవుతారు, గుమ్మం పట్టకుండా లావు అవుతారు. స్త్రీలు కూడా ఎంత జిమ్ములకి వెళ్ళినా వీళ్ళు రెండే అన్నమాట.
మానసిక అశాంతి అనేది ఉండదు వీళ్ళకి. ఏమైనా అయితే calcium die deficiency and iron deficiency ఉంటుంది. So if they take multiple multivitamin tablets వీళ్ళు పికప్ అయిపోతారు.
గురుగారు, అంటే ఈ రాశి వారికి సంబంధించి రాజకీయ పరంగా ఏ విధంగా ఉంటుందంటారు?
రాజకీయ పరంగా వీళ్ళు మే ఇరవై లోపల వీరు గ్యారంటీగా వచ్చేస్తాయి అన్నమాట, ఏదో ఒక నామినేటెడ్ పోస్టులు. అలాగే మనకి ప్రత్యక్ష రాజకీయాలు మరి దేశవ్యాప్తంగా మనం ఈ ప్రపంచవ్యాప్తంగా చెప్పుకుంటాం కాబట్టి రాజకీయ నాయకుల్లో ప్రత్యక్షంగా ఉన్నటువంటి వాళ్ళు గెలవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి రాహు ఎప్పుడైతే స్ట్రాంగ్గా ఉంటాడో వాడికి మండలాధిపత్యాన్ని ఇస్తాడు. అందుకనే మనం ప్రెడిక్ట్ చేయగలిగాం. మనం గతంలో కమలా హ్యారిస్, ఈమె ఇండియన్ ఆరిజిన్ ఆమె, అలాగే వైస్ ప్రెసిడెంట్ మొన్న గెలిచినటువంటి అమెరికాకి వైస్ ప్రెసిడెంట్ ఇండియన్ ఆరిజిన్ అల్లుడు భర్త, ఆమె భర్త, అలాగే ఋషి సునాక్, వీళ్ళంతా ఇండియన్ ఆరిజిన్. అలాగే వీళ్ళంతా కూడా రాహువే ఇచ్చాడు వాళ్ళకి. మన వాళ్ళు వాళ్ళు దేశ ప్రధానులు అయిపోయారు, ఏకంగా రాష్ట్రపతులు అయిపోయారు. కాబట్టి ఆ విధంగా రాజకీయ నాయకులందరూ కూడా మాకు రాదండి మాకు రాదండి అని అంటే మనం నమ్మం. పక్కాగా వీళ్ళంతా మినిస్టర్ పోస్టులే వచ్చేస్తాయి.
అయితే అండి ఈ రాశి వారికి సంబంధించి ఎలాంటి పరిహారం చేసుకుంటే మంచిదంటారు?
మరి చేయాలి కదా, శని జపం చేయాలా, శని స్తోత్రాలు చదవాలా, శనికి లోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేయాలా. దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని ఇళ్లల్లో జరిపించుకోవాలా. ఆ తర్వాత చక్కగా నవగ్రహాల దేవాలయాల చుట్టూ ఓం శనేశ్వరాయ నమః అనే మహామంత్రంతో చక్కగా అభిషేకం చేయాలి. ఓం నువ్వుల నూనెతో స్వామివారి. పంతులు గారితో పని లేదు, పంతులు గారు అస్తమాన డబ్బులు ఉండవు కాబట్టి మన దగ్గర మామూలుగా మనమే సొంతంగా వేసుకోవచ్చు. ఈ విధంగా కనుక చేస్తే బ్రహ్మాండంగా భవిష్యత్తు ఉంటుందమ్మా తులారాశి వాళ్ళకి.
మంచి పరిహారం తెలియజేశారండి, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.